ఆ కాంగ్రెస్ అభయ హస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఒక్క వర్గం కాదు ఆ అందరినీ మోసం చేసి ఖార్గే సాబ్ వచ్చి వచ్చి చేవల అయిపోయి పది లక్షలు వాళ్ళు ఇస్తే పన్నెండు లక్షలు మేము ఇస్తాం దళితులకు పద్దెనిమిది శాతం మాట ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో ఇచ్చిండ్రా పెంచుతామన్నారు పెన్షన్లు పెంచిండ్ర ఇంకెన్ని చెప్పిన వాళ్ళు ఒకటిగా నిన్ను అంత పెద్ద ఇష్టం దాన్ని నేను ఫస్ట్ మహేష్ ని కోరేది ఏంటంటే ఫస్ట్ మనోళ్ళకి నేర్పి నువ్వు అలా మేని మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏం ఇంత దళిత బంధే కాదు ఎంత లంగలంటే అంటే ఏది పడుతుంది చెప్పుకుంటా వేరు నోటికి ఎంతస్తా అంత శ్రీధర్బాబు ఆయన రాసిండు మేనిఫెస్టో చైర్మన్ అయిన దాన్ని నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్ని అడుగుతాను ఏమైనా నువ్వే కదా చైర్మన్ నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు అది ఇస్తమండి అంటాడు ఇస్తమండండి అంటే నువ్వే చెప్పినావు కదా నూరు రోజులు ఇస్తా అని నూరు రోజుల్లో ఇస్తా ఆరు నూరైనా ఇటు సోరుడు అడ్డు పొడిచినా అని డైలాగుతుంది ఏం కాదు అందుకే అడుగుతున్నాం నూరు రోజుల్లో చేయలేదు కాబట్టి ఆరు వందల రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్ అంటే వాళ్ళకు ఇంకో రోషం వస్తాను ముఖ్యమంత్రి ఏమని అడిగి మీరు చూస్తాను ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఆఖరికి పైసలేనోడన్న మాట్లాడతారు అగతా లోపల బని పొక్కలున్న మీకెళ్ళి మాత్రం తెల్లం వేసుకొని ఏం షాన్మే ఫరక్ని అని అన్నట్టు ఉంటాం ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి వచ్చినానికి అర్థలేదు చెప్పులు ఎక్క అని నా అపాయింట్మెంట్ ఇస్తలేదు ఎవడా అరే ఇంత అన్యాయం మాటలు ఇంకా ఘోరం ఏంటంటే ఇంకా ఘోరం ఏం చెప్తారా అని నన్ను తింటారా ఏమంటే నన్ను గోసుక తింటారా అంటే కోసుకొని గుర్రేనా మీకేనా లేకపోతే వాడే సీకేనా తింటారా నన్ను ఏం చెప్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా నన్ను ఏం బిక్తారు మీరు అంటూ మరి ఏం బిక్తారో అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి రేపు లోకల్ బాడీ ఎలక్షన్ రానే వస్తుంది ఆయన ధీమా ఏంటి డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత భారత రత్న పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసింది అద్భుతమైన రాజ్యాంగం రాసింది కానీ గిసోంట లంగాలు ఉంటారని ఆయన కూడా ఉంచారు గద్దెని ఎక్కిన మళ్ళీ తిరిగి ఐదేళ్ళ లోపల దించే అవకాశం లేదు ఎక్కినానుకో కూర్చోవాలి మళ్ళా వాళ్ళని దించాలని మళ్ళీ ఐదేళ్ళు ఇంతదారు పాపం ఆయన కూడా పెద్ద మనిషి రీకాల్ వ్యవస్థ అని పెట్టాలి కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ ఎంక పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటది గడ్సొంటి వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు లేకపోతే ఏంటి ఏమన్నా ఏం బిక్తారు మీరు ఏమన్నా అంటే కేసీఆర్ మీద బట్టకాలుస్తా వేస్తా తెల్లారులు వేస్తే డైలాగులు కొడతా కేసీఆర్ని తిడతా ఏమేమి మాటలు ఆయన ఇంటి ఆయన నోటికి మొక్కాలి గుడ్లు వికి గోటిలాడుతున్నాడు మెడల పేగులు వేసుకుంటాడు బట్టలు కూడా తీసి కొడతరాడు వీడు ముఖ్యమంత్రి మళ్ళీ వాణిమని తిడితే నాకు బలపాడతాను ఇదో పెద్ద కథ మళ్ళీ వాన్ని గట్టిగా ఏమన్నా అనుకో మా లక్షననే అంటాడు నువ్వు తిట్టా సార్ నేను తిడతలే వాడు నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను ఆయన భాషలు ఆయనకు అర్థమయ్యట్టు చెప్తున్నా చెప్తున్నా ఏం చెప్పాలి మరిగా ఇప్పుడు కుక్క కాడుకు చెప్పు దెబ్బ మరి ఏం చేయాలి నేను మాకు ఇష్టం లేదు చిట్టుడు ఆ భాష ఇష్టం లేదు కానీ తప్పలేదు ఎందుకంటే ఆయనకు ఒక్క భాష అర్థమైతే లేదు నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి కోదాడకు సూర్యాపేటకు చివరి మడివరకు చివరి మడివరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా ఆయనకు తెలుసు తెలియదని కాదు కానీ ఇంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండు నెలల నుంచి నీళ్ళు లేవు అన్ని తెలుసు ఇది తెలుసు అది తెలుసు కానీ చర్చకస్తావా అంటాడు మొన్న పోయినం చర్చకు రమ్మండి ఆడికి వెళ్ళి మల్లెట మళ్ళా చర్చకస్తవా నిన్న డైలాగ్ ఏమనాలి చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు బ్రిక్స్ సన్నాసి మళ్ళానేమో చర్చకస్తావా కేసీఆర్ నాగార్జున సాగర్ కట్ట మీదకి వస్తావా మేమన్నా ఇక రారాబాయి మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడియో మంచిగా ఉంది అది కూలిపోలే నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం నీకు నెత్తిపాదలే నువ్వు అంటున్నావు కానీ నిన్న కాకము మా రెడ్డి గారు వేయించు మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కారు నడుపు ఒక ఇక్కడనే కుంగింది ఒక గిన్నే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటే ఆయన ఇలా అక్కడ పెడతాను సూర్యాపేట నేనేమంటున్నా అంటే ఇంత మోసం ఇంత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్నిచిపెట్టకుండా అందరికి ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఎదురు చూస్తాను కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడపిల్లలు పద్దెనిమిది నిండినోళ్ళు ఉన్నారు రాష్ట్రంలో వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఏది దిక్కు లేదు ఒక వర్గం కాదు రైతులకు వెంటనే అన్నాడు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు కూలీలకు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు ఇస్తా అన్నాడు ఎన్ని మాటలు ఎన్ని మోసాలు లెక్క పెడితే మొత్తం నాలుగు వందల ఇరవై ఉన్నాయి కరెక్ట్గా చార్సో బీస్ అందుకే నా ప్రార్థన మీతో ముఖ్యంగా తమ్ముడు తోని మీ అందరితో ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే మీరు గొంతుతేనే అడగండి అవ్వ కూడా బొ మొదలు ఈ రోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున బట్టి విక్రమార్క గారు ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం ఉన్నాడు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు వెంటనే లెటర్ రాస్తాను మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తాను దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి ఇన్స్టాల్మెంట్లు రెండోది ఫ్రీజింగ్ ఎత్తేయాలి మూడోది మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయ హస్తం మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో మీరే చెప్పారు పది కాదు పన్నెండు ఇస్తా అని ఎప్పటి నుంచి చాలు చేస్తావు ఇదివరకు వరకు ఇచ్చినవి ఎప్పుడు రిలీజ్ చేస్తావు ఇవి ఎప్పటి నుంచి చాలు చేస్తావు చెప్పాలని అడుగుతాను అట్లా ఆయన గాజ్ చేస్తాం కేసీఆర్ ఉన్నప్పుడు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టినారు ఎలా గురుకుల పాఠశాలల్లో ప్రతిరోజు ఒక చెడ్డవా ప్రతిరోజు పలానా కాడ పిల్లలకు గోసక్కగా లేక ఫుడ్ పాయిజనింగ్ అయింది ముప్పై మంది అస్వస్థత నలభై మంది ఇట్లా ఇప్పటికి వంద మంది పిల్లలు చచ్చిపోయినారు వెయ్యి మంది ఇప్పటికీ ఆసుపత్రిలో పాలైంది నీ పిల్లలకు ఇట్లా ఎక్కువకుంటావా రేవంత్ రెడ్డి అని నేను అడిగిన నేను కడుపుగాలి నీ పిల్లలకు నీ బిడ్డకో నీ మన్మన్కో ఇట్లా ఎక్కువకుంటావా ఇదే తిండి పెడుతుకుంటావా ఇవాళ సాంబారు వాళ్ళకు నీ వాళ్ళకి పైసలు ఇస్తలేదు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకేమో పైసలు వాళ్ళకు అలా ఫుడ్ పెట్టేటోళ్ళకి పైసలు ఇస్తలేదు గురుకులాలకు నేను ఇంకొక మాట్లాడుగుతున్నా రెండేళ్ళ ఇప్పుడు ఇరవై నెలలు అయింది దగ్గర దగ్గర ఇరవై నెలల్లో ఒక్క కొత్త స్కీమ్ కాలేదు ఒకళ్ళకు రూపాయి ఇచ్చింది లేదు ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమైనా ఉందా ఏది లేదు మరి ఆడబోతున్నాయి పైసలు పిల్లలకు భోజనం పెట్టలేదు దుస్థితులు ఉందా ప్రభుత్వం ఒక్క గ్యారంటీ అమలు చేయకపోతేవి రైతు బంధు పెంచకపోతే రెండు సార్లు ఎగ్గొడితేవి దళిత బంధు పెంచకపోతీవి ఉన్న పైసలే ఇయ్యకపోతీ ఆడబోతున్నాయి పైసలు మరి ప్రభుత్వం యొక్క డబ్బులు ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది యోలజేబులకు పోతుంది ఢిల్లీలో రాహుల్ గాంధీ కోతుందా కాంట్రాక్టర్లకు పోతుందా మరి ఏడమవుతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు ఈ కేసు నూకుదామా ఆ కేసులో నూకుదామా ఏం బీక్తావు ఎక్కువ లెక్క ఓ కేసు పెడతావు నాలుగు రోజులు జైలుకి పంపుతావు నీకు కప్ష తీసుకుంటావు అంతేకాదు అంతకంటే ఎక్కువ చేసేది ఏముంటుంది మమ్మల్ని కానీ ఒకటి మాత్రం పక్కా ఆయన కేసులు పెట్టినా జైళ్లకు పంపినా ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టినా మేము మాత్రం ఊక్కోము ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం రాష్ట్రంలో కాబట్టి మీ మద్దర్ మాకు కావాలి మీరు ఇప్పటికే పదహారు జిల్లాలకు పోయినామన్నారు సంతోషం మిగతా పద్నాలుగు పదిహేను జిల్లాలు కూడా మీరు పోవాలి తప్పకుండా అందరం కలిసి కట్టుగా పోవాల్సిందే తప్పకుండా వందకు వంద శాతం మీకు అండగా నిలబడుతుంది ఈశ్వరాన్ని చెప్పిండు మరి పదహారు జిల్లాల మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు ఏమేమి పోరాటాలు చేసిండ్రు ఎక్కడెక్కడ చేసిండ్రు బ్రహ్మాండంగా చేసిండు హుజురాబాద్ లో కూడా చక్కటి కార్యక్రమం చేసిండ్రు మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యి దెబ్బలు తిన్నాడు ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు నాకు మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి మేము మీ పూర్తిగా అండకుంటాం పార్టీ అండగుంటుంది మీ కార్యక్రమం ఈశ్వర నాకు చెప్పండి అలాగే వారం రోజుల తర్వాత ఇక్కడ చేస్తున్నాం మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా చిన్న పడుతుంది మీ కార్యక్రమం కేసీఆర్ గారు మా అందరు కూడా చెప్తా ఉన్నాడు ఎందుకు దళిత బంధు మర్చిపోయినరా ఎందుకు మాట్లాడతలేరు మీరందరూ ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తూనే ఉన్నాడు మేమందరం కూడా మీకు అండగా నిలబడుతున్నాం ఉదాహరణకు మీరు మంత్రులనే చేయాలన్నా వారం రోజులు ముందే చెప్పుండి మొత్తం పుట్టమలతో సహా మంచి మోకాయిపు మనకు దొరికింది లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నది సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి